అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2022 నుంచి ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లింపులు ఆర్థిక శాఖ ఈ మేరకు వెల్లడి. పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఆర్థిక శాఖ కీలక ఆదేశాలను జారీ చేసిందండి. 2022 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లింపులకు సంబంధించి జమ. సో ఈ తాజా సమాచారాన్ని అయితే వీడియో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సంవత్సరం సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా ఆర్థిక శాఖ తీపి కబురు అయితే అందించిందండి. 2022 నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ తాజాగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఎఫ్ఎంఎస్లో కుప్పలు కుప్పలుగా పేర్కొన్నటువంటి సరెండర్ లీవ్లు, కరువు భత్యాలు, సో డిఏ డిఆర్లతో పాటు ఇతర పెండింగ్ బిల్ అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. సో వీటి అన్నిటినీ కూడా క్లియర్ చేసేందుకు ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించడానికి అవసరమైనటువంటి నిధులు విడుదలకు ఆర్థిక శాఖ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. సో ప్రతి నెల కూడా జీతాలు 1వ తేదీన జమ అవుతున్నాయి. ఇప్పుడు మనకు తెలిసిందే, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు నుంచి, వచ్చిన నెల నుంచి మనకు 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఎక్కువ స్థాయిలో జమ అవుతున్నాయి. సెప్టెంబర్ నెల జీతాలు కూడా ఇప్పటికే వేగవంతంగా బిల్లులలో కదలిక అయితే వేగవంతంగా ఉంది. అవి కూడా అక్టోబర్ 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఎక్కువ మోతాదులోనే జమ అయ్యే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్ల ఈ ప్రభుత్వం చేయకుండా చాలా పక్కా ప్రణాళికతో అయితే ముందుకు వెళ్తుందండి. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు పనులు అయితే స్టార్ట్ చేసిందనమాట. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయ పెన్షనర్లకు 12వ పీఆర్సీతో పాటు ఐఆర్ని కూడా ప్రకటించడము, పెండింగ్లో ఉన్నటువంటి ఇతర డిఏ డిఆర్ బకాయిలతో పాటు ఏపీజీఎల్ఐ లోన్లు ఇవన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం అయితే ప్రస్తుతం కృషి చేస్తుంది. ఇప్పటికీ ఆర్థిక శాఖ నుంచి 2022 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నట్టయితే సమాచారం రావడం జరిగింది ఫ్రెండ్స్.